నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ప్రథమ సర్గ మొదటి సర్గ. శ్రీరాముడు హనుమంతుని ప్రశంసించి ఆతనిని కౌగిలించుకొనుట, సముద్రమును దాటుట ఎట్లా అని ఆలోచించుట. శ్రుత్వా హనుమతో వాక్యం యథావదభిభాషితం రామః ప్రీతి సమాయుక్తో వాక్యముత్తరమబ్రవీత్. హనుమంతుడు ఉన్నదున్నట్లుగా చెప్పుచూ పలికిన మాటలు విని రాముడు సంతోషించుచు ఇట్లు పలికెను. కృతం హనుమతా కార్యం సుమహద్భువి దుర్లభం మనసాపి యదన్యేన నశక్యం ధరణీతలే. ఈ భూలోకములోని ఇతరులెవ్వరూ మనస్సు చేత కూడా చేయజాలని భూమియందు దుర్లభమైన గొప్ప కార్యమును హనుమంతుడు చేసినాడు. నహితం పరిపశ్యామి యస్తరేత మహోదధిం అన్యత్ర గరుడాద్వాయోరన్యత్ర చ హనుమతః. గరుత్మంతుడు, వాయువు, ఈ హనుమంతుడు తప్ప సముద్రమును దాటగలిగిన వారెవ్వరూ మరొకరు నాకు కనబడుటలేదు. దేవదానవ యక్షాణాం గంధర్వోరగ రక్షసాం అప్రధృష్యాం పురీం లంకాం రావణేన సురక్షితాం ప్రవిష్టః సత్వమాశ్రిత్య జీవన్ కో నామ నిష్క్రమేత్. దేవదానవ యక్ష గంధర్వ ఉరగ రాక్షసులలో ఎవ్వరూ కూడా ఎదిరింపరాని రావణపాలితమైన లంకలో కేవలము తన బలముతో ప్రవేశించి ఎవడైనా ప్రాణాలతో తిరిగి రాగలడా? కో విశేత్సు దురాధర్షాం రాక్షసైశ్చ సురక్షితాం యో వీర్యబల సంపన్నో న సమః స్యాద్ హనుమతః. ఎదిరింప శక్యము కానిది రాక్షసుల చేత బాగుగా రక్షింపబడుచున్నది అయిన లంకలోనికి వీర్య బలముతో సంపన్నుడై హనుమంతునితో సమానుడైన వాడు తప్ప మరెవ్వడు ప్రవేశింపగలడు? భృత్య కార్యం హనుమతా సుగ్రీవస్య కృతం మహత్ ఏవం విధాయ స్వబలం సదృశం విక్రమస్య చ హనుమంతుడు పరాక్రమమునకు తగిన తన బలమును ప్రదర్శించి సుగ్రీవునకు భృత్యుడు చేయవలసిన గొప్ప కార్యము సాధించి పెట్టినాడు. యో హి భృత్యో నియుక్తః సన్ భర్త్రా కర్మణి దుష్కరే కుర్యాత్తదనురాగేణ తమాహుః పురుషోత్తమం. చేయుటకు చాలా కష్టమైన పని చేయుటకు ప్రభువు నియమించగా ఆ పనిని ఆసక్తితో చేయు భృత్యుడు పురుషులలో శ్రేష్ఠుడు అని చెప్పుదురు. యో నియుక్తః పరం కార్యం న కుర్యాన్నృపతే ప్రియం భృత్యో యుక్తః సమర్థశ్చ తమాహుర్మధ్యమం నరం. బుద్ధిమంతుడై ఉండి సమర్థుడై ఉండి కూడా ఏ భృత్యుడు రాజుకు ప్రియమైన పనిని చెప్పిన దానికంటే అధికము చేయడో అతడు మధ్యముడైన నరుడు అని చెప్పుదురు. నియుక్తో నృపతే కార్యం న కుర్యాద్యః సమాహితః భృత్యో యుక్తః సమర్థశ్చ తమాహుః పురుషాధమం. ఒక కార్యమునందు నియుక్తుడైన భృత్యుడు బుద్ధిమంతుడై ఉండి సమర్థుడై ఉండి కూడా ప్రభువు కార్యమును శ్రద్ధగా చేయకపోయినచో వాడు పురుషులలో అధముడు అని చెప్పుదురు. తన్నియోగే నియుక్తేన కృతం కృత్యం హనుమతా నచాత్మా లఘుతాం నీతః సుగ్రీవశ్చాపి తోషితః. కార్యమును చేయుటకై నియుక్తుడైన హనుమంతుడు ఆ పనిని సాధించినాడు. తనను ఏమాత్రమూ తేలికపరచుకొనలేదు. సుగ్రీవునకు సంతోషము కలిగించినాడు. అహం చ రఘువంశశ్చ లక్ష్మణశ్చ మహాబలః వైదేహ్యా దర్శనేనాద్య ధర్మతః పరిరక్షితాః. హనుమంతుడు ఇప్పుడు సీతను చూచి వచ్చి నన్ను రఘువంశమును మహాబలుడైన లక్ష్మణుని ధర్మానుసారము రక్షించినాడు. ఇదం తు మమ దీనస్య మనోభూయః ప్రకర్షతి యది హాస్య ప్రియాఖ్యాతుర్న కుర్మి సదృశం ప్రియం. కాని నేను ప్రియవార్తను చెప్పిన ఈతనికి తగు ప్రియమును చేయజాలకున్నాను. అదియే దీనుడనైన నా మనస్సును చాలా పీడించుచున్నది. ఏష సర్వస్వభూతస్తు పరిష్వంగో హనుమతః మయా కాలమిమం ప్రాప్య దత్తస్తస్య మహాత్మనః. అట్టి మహాత్ముడైన హనుమంతునకు ఈ సమయమునందు నేను నా సర్వస్వమైన ఆలింగనమును ఇచ్చుచున్నాను. ఇత్యుక్త్వా ప్రీతిహృష్టాంగో రామస్త్వం పరిషస్వజే హనుమంతం కృతాత్మానం కృతవాక్యముపాగతం. రాముడు ఇట్లు పలికి సంతోషముతో శరీరము పులకించగా వినయముతో కూడిన బుద్ధిగల తన కార్యమును పూర్తి చేసి వచ్చిన హనుమంతుని కౌగిలించుకొనెను. ధ్యాత్వా పునరువాచేదం వచనం రఘుసత్తమః హరీణామీశ్వరస్యాపి సుగ్రీవస్యోపశృణ్వతః. రాముడు కొంచెముసేపు ఏదో ఆలోచించి వానర ప్రభువైన సుగ్రీవుడు వినుచుండగా మరల ఇట్లు పలికెను. సర్వథా సుకృతం తావత్ సీతాయాః పరిమార్గణం సాగరం తు సమాసాద్య పునర్నష్టం మనోమమ. మీరు అన్ని విధాలా సీతాన్వేషణమును చక్కగా చేసినారు, కాని నా మనస్సు సముద్రము స్మృతికి రాగానే ఏమి చేయవలెనో తోచకుండా అయిపోవుచున్నది. కథం నామ సముద్రస్య దుష్పారస్య మహాంభసః హరయో దక్షిణం పారం గమిష్యంతి సమాగతాః. ఈ వానరులందరూ కలిసి అధికమైన జలముతో అగాధమై దాటశక్యము కాని సముద్రము దక్షిణ తీరమును ఎట్లు చేరగలరో. యద్యప్యేష తు వృత్తాంతో వైదేహ్యా గదితో మమ సముద్రపారగమనే హరీణాం కిమిహోత్తరం. నాకు సీతా వృత్తాంతము తెలిసినది, అది బాగుగానే ఉన్నది. కాని ఈ సముద్రమును వానరులు ఎట్లు దాటగలరు అనుదానికి సమాధానమేమి? ఇత్యుక్త్వా శోక సంభ్రాంతో రామః శత్రునిబర్హణః హనుమంతం మహాబాహుస్తతో ధ్యానముపాగమత్. శత్రు సంహారకుడు మహాబాహువు అయిన రాముడు హనుమంతునితో ఇట్లు పలికి శోకాక్రాంతుడై ఆలోచింపసాగెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ప్రథమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.